ఎండకు చెమటలు పట్టి దాహంతో గొంతెండిపోతూ ఉంటే పక్కనున్న చెట్టు కిందికి చేరారనుకుందాం. ఎదురుగా ఉన్న భవనం పై కిటికీ నుండి ఓ వ్యక్తి తలుపు తెరిచి మిమ్మల్ని చూసి మంచినీళ్లు కావాలా అని సైగ చేశాడు. కొద్దిగా రిలీఫ్ ఫీల్ అయ్యాం. ఆ సమయంలో మీ ఆలోచన ఏ విధంగా ఉంది? ఒక్కసారి ఊహించుకోండి. ఇది మీ మొదటి అభిప్రాయం. అవును అని మీరంటే వస్తున్నా అని కిటికీ తలుపులు మూసేశాడు. దాదాపు 15 నిమిషాల పాటు కిటికీ తలుపులు కానీ వాకిటి తలుపులు కానీ తెరుచుకోలేదు. ఇప్పుడు మీరు అతని గురించి ఏమనుకుంటూ ఉంటారు? అది మీ రెండవ అభిప్రాయం. 16వ నిమిషంలో తలుపులు తీసుకుని సీసాతో వస్తూ, సారీ, బాగా దాహంతో ఉన్నారు, నిమ్మకాయ రసం అయితే మంచిదని చేసి తీసుకురావడానికి కొంచెం ఆలస్యం అయింది అన్నాడు. ఇప్పుడు మీ అభిప్రాయం మళ్ళీ మారి ఉంటుంది. అవును, ఇంకా మీ చేతికి ఇంకా నీళ్లు కానీ నిమ్మరసం కానీ ఏమీ ఇవ్వలేదు. ఇది మీ మూడో అభిప్రాయం. ఆ నిమ్మరసం రుచి చూడగానే అందులో చక్కెర లేదన్న సంగతి తెలిసింది. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? అది మీ నాలుగో అభిప్రాయం. మీ అసహనం చూసి చక్కెర ప్యాకెట్ తీసి చేతికిస్తూ మీ రుచికి తగినంత వేసుకోండి అన్నాడు. మళ్ళీ మీ అభిప్రాయం మారి ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న విషయాల పట్ల మన అభిప్రాయాలు తరచూ మారిపోతూ ఉంటే ఇంకొకరి పట్ల మన అభిప్రాయాలను ఎలా వెలుబుచ్చుతాం? ఈ జనాన్ని చూసి అర్థమయ్యేది ఏమిటంటే, మన ఊహలకు అనుకూలంగా ప్రవర్తించే వాళ్ళు మంచివాళ్ళు, లేకపోతే చెడ్డవాళ్ళు. Good luck.